అన్నీ దేవుడే చూసుకుంటాడు, మనం నిమిత్తమాత్రులం అంటుంటారు కదా. మరి మానవ ప్రయత్నం గొప్పదా, దైవబలం గొప్పదా, దేన్ని నమ్మాలి అని ధర్మరాజు క్లిష్టమైన సందేహాన్ని భీష్ముడిని అడిగాడు. ఈ రోజుల్లో దేవుడు మీద నమ్మకం అపనమ్మకం ఉన్న రెండు వర్గాలు తెలుసుకోవాల్సిన గొప్ప నీతిని భీష్ముడు చెప్పాడు. ఈ విషయాన్ని గతంలో బ్రహ్మ వశిష్ఠుడికి చెప్పాడని, ఆ వివరాలు ఇప్పుడు చెప్తానని భీష్ముడు ధర్మరాజుకి ఇలా చెప్పాడు. క్షేత్రము, మానవ ప్రయత్నము, విత్తనము మూడు వేరువేరు. ఈ మూడు కలిస్తేనే ఫలితం వస్తుంది తప్ప అంతా దేవుడే చూసుకుంటాడని ఏ పని చేయకుండా కూర్చోవడం మూర్ఖత్వం అవుతుందని చెప్పాడు భీష్ముడు. ఉదాహరణ, భూమిలో విత్తనం వేస్తాం, ఆ విత్తనాలు మొలకెత్తుతాయి. కానీ విత్తనము భూమిలో వేయడానికి మానవ ప్రయత్నము కావాలి కదా. గాల్లోంచి ఎగురుకుంటూ వచ్చి విత్తనాలు భూమిలోకి చేరవు కదా. పోనీ అలా వచ్చి భూమి మీద విత్తనం ఉన్నంత మాత్రాన అవి మొలకెత్తవు. ఆ విత్తనాన్ని భూమిలో పాతాలి, వాటికి నీరు పోయాలి, సంరక్షణ చేయాలి. అప్పుడే ఆ విత్తనాలు ఫలాలనిస్తాయి. కనుక మానవ ప్రయత్నం లేని చోట దైవం కూడా ఉండదని స్పష్టంగా చెప్పాడు భీష్ముడు. మన ప్రయత్నం మనం చేసినప్పుడు, మన ప్రయత్నంలో నిజాయితీ ఉన్నప్పుడు అప్పుడు ఆ దైవం మనకు సహకరించి విజయాన్ని అందిస్తాడని చెప్పాడు. అంటే ప్రయత్నంలోనే భగవంతుడు ఉంటాడు. అంతేగాని ఓ దండం సమర్పించి అంతా నువ్వే చూసుకోవాలంటే అది భక్తి అవదు, మూఢత్వం అవుతుంది. ఇదే విషయాన్ని భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్పాడు. చిన్న నిప్పురవ్వైనా గాలి వీస్తేనే అది పెద్ద మంట అవుతుంది. మనం చేసే ప్రయత్నం చిన్నదే అయినా దైవ బలం తోడైతే అది పెద్ద ప్రయత్నంగా మారుతుంది. నమ్మకంగా ఆ భగవంతుడి మీద భారం వేసి మన ప్రయత్నం మనం చేయాలి. నేతితో దీపం పెట్టినప్పుడు నెయ్యి తగ్గిన తర్వాత దీపం కొడిగట్టిపోతుంది. దైవబలం లేకుండా ఏ పని పూర్తి కాదు. ప్రతి ఒక్కరూ నరనారాయణులే. కృష్ణార్జునుల తత్వం ఇదే. అర్జునుడు యుద్ధం అనే ప్రయత్నం చేశాడు. అందుకే అతనికి ఎలాంటి ఆపద రాకుండా కృష్ణుడు అడ్డుగా నిలిచాడు. అలాగే మన ప్రయత్నమే మన యుద్ధం. ఆ యుద్ధంలో ఆటంకాలు తొలగించే శక్తే దైవం. పరశురాముడు, భృగు, బలిచక్రవర్తి వీరంతా గొప్పవాళ్లే. కానీ వారు చేసే పనిలో పవిత్రత లోపించింది. పవిత్రత లేని చోట దైవ బలం కూడా ఉండదు. కనుక వారందరూ అపజయం పొందారు. అందుకే మానవ ప్రయత్నం, దైవ బలం రెండూ ఒకదానితో ఒకటి విడదీయరానివి. అందుకే కష్టే ఫలి అంటారు. ఇది మనందరికీ వర్తించే గొప్ప సిద్ధాంతం. ఇలా భీష్ముడు ధర్మరాజుకి మానవ ప్రయత్నం గొప్పదనాన్ని చెప్పాడు.